చెప్పిందట పక్కింటి ఆవిడ కూతురు ఎక్కడో ఉంటూ కొంచెం మా అమ్మని చూసుకుంటుండని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడ నగల మీద ఆశ పుట్టి ఓ రోజున మర్డర్ చేయించేసింది, పీక పిసికి చంపేశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ అమ్మాయి వచ్చింది, అంత్యక్రియలు చేసి వెళ్ళిపోయింది, ఏ అనుమానం రాలేదు ఆ నగలు వీటి గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో వీళ్ళకి ధైర్యం వచ్చింది, వృద్ధుల్ని లేపేస్తే ఆ బంధువులు అక్కడి నుంచి సంతోషపడిపోతారనుకుంటా ఈ నగల గురించి కూడా అడగకుండా వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అందుకని వృద్ధుల్ని ఎత్తుక్కుంటూ చంపబోయారట.
అది.
ఒక ఇంట్లోకి అలాంటి ప్లాన్ వేసుకుంటే పైన సీసీ కెమెరాలు చూసి భయపడి వెనక్కి వెళ్ళిపోయారట.
హ్మ్. హ్మ్.
ఈ ఇంటి దగ్గర ఇప్పుడు నిన్న చంపిన ఇద్దరు వృద్ధులది ఫస్ట్ సీసీ కెమెరాలు ఉన్నాయని చెప్పేసి ఆగిపోయి, రెండో రోజున ఆటోలో వచ్చేసేసి గబక్కన లోపల రూమ్ ఉంది చూడటానికని చెప్పేసి రూమ్ అద్దెకని వెళ్ళి ఆ లోపల చంపేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బయట ఒక సీసీ కెమెరా ఉంది, ఆ సంగతి వీళ్ళకి తెలియదు అనుకుంటా, అందువల్ల దొరికిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు మగాళ్ళు ఒక లేడీ.
హ్మ్.
వీళ్ళని కదా కొట్టి చూపెట్టాల్సింది బయట సమాజానికి.
అవును.
ముగ్గురు మహిళల్ని చంపేశారు వాళ్ళు, వృద్ధులను చంపేశారు.
హ్మ్.
వీళ్ళని కదా చితకబాది చూపించాల్సింది,
అవును. హ్మ్.
రేప్ చేసిన వాళ్ళని కదా చితకబాది చూపించాల్సింది, దౌర్జన్యం చేసిన వాడిని కదా చితకబాది చూపించాల్సింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళని కొట్టట్లా మనం.
హ్మ్.
నువ్వు ఆ అంశాన్ని అంత గొప్పగా చెప్పినప్పుడు మంత్రుల దగ్గర నుంచి అందరూ ఎట్లాగే ఉంటది, లాండ్ ఆర్డర్ అంటే ఇట్లాగే ఉండాలి అన్నది.
హ్మ్. హ్మ్.
లాండ్ ఆర్డర్ అంటే ఊరు పేరు తెలియని కొట్టడమా?
హ్మ్. హ్మ్.
లాండ్ ఆర్డర్ అంటే ఇట్లాంటి నేరం చేసిన వాళ్ళని కదా చితకబాది చూపించాల్సింది.
అవును.
అది చెయ్యట్లేదు అన్నప్పుడు ఇంకా జెన్యునిటీ ఏముంది నువ్వు చెప్పేది?
హ్మ్.